Pawan Kalyan Janasena party కార్యక్రమాలతో బిజీ కావటం వల్ల కొంత గ్యాప్ తర్వాత వకీల్ సాబ్ గా ప్రేక్షకుల ముందుకొచ్చాడు. హిట్ చిత్రంగా లాభాలను తెచ్చిపెట్టినప్పటికీ కరోనా సెకండ్ వేవ్ రావడంతో కలెక్షన్ల సునామీని సృష్టించలేకపోయింది. తర్వాత రిలీజ్ అయిన భీమ్లా నాయక్ ఆ లోటుని పూరిస్తూ రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ల వైపు దూసుకువెళ్లింది. pawan kalyan ఆరు కొత్త ప్రాజెక్టుల్ని ట్రాక్లోకి తెచ్చాడు. వాటిలో ముందున్న చిత్రం హరిహర వీరమల్లు. ఈ చిత్రంతో pawan kalyan pan India star గా తన సత్తా చాటడానికి రెడీ అయ్యాడు. పవన్ కి ఇది తొలి పీరియాడిక్ మూవీ కావటం విశేషం. చారిత్రక నేపథ్యం ఉన్న ఈ చిత్రానికి క్రిష్ దర్శకత్వం వహిస్తున్నాడు. పదిహేడవ శతాబ్దం నాటి మొఘల్ సామ్రాజ్యంలో జరిగిన కథగా ప్రధాన ఇతివృత్తాన్ని అల్లుకున్నారు. అందాల భామ నిధి అగర్వాల్ కథానాయికగా నటిస్తోంది. హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో భారీ సెట్స్ ని నిర్మించారు. కోవిడ్ కి ముందు ఈ సెట్స్ లో పదిహేను రోజుల పాటు షూటింగ్ జరిగింది. Covid second wave, third wave పూర్తయినప్పటికీ మళ్లీ షూటింగ్ ప్రారంభం కాలేదు. గతంలో వేసిన భారీ సెట్స్ పనికి రాకుండా పోయాయి. దాంతో నిర్మాత ఏఎం రత్నం తీవ్ర ఆందోళన చెందారని టాక్ వినిపిస్తోంది. పవన్ తో ఖుషీ లాంటి బ్లాక్ బస్టర్ చిత్రం నిర్మించిన నిర్మాత ఏఎం రత్నం ఆయన ఆందోళనే అర్థం ఆయన ఆందోళనని అర్థం చేసుకున్న పవన్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. హరిహర వీరమల్లు సినిమా కోసం ఏకధాటిగా ఐదు నెలలు కాల్షీట్స్ ఇచ్చారు. దాంతో ఆ డైరెక్టర్ పద్మశ్రీ తోట తరణి నేతృత్వంలో సెట్స్ ని మళ్లీ నిర్మించారు. ఏప్రిల్ ఆరు నుంచి పవన్ తో షూటింగ్ ప్రారంభిస్తున్నారు. కంటిన్యూగా ఆగస్టు వరకు షూటింగ్ చేయనున్నారు. ఐదు నెలల పాటు డేట్స్ ఇవ్వటం పవన్ కెరీర్లో తొలిసారి అని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్.